తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో కొత్తూరు, రామన్నపాలెం, శాంతిమూల గ్రామాల్లో 3 కోట్ల రూపాయలతో నిర్మించిన వాటర్ ట్యాంకులు, రెండు సచివాలయ భవనాలను ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు Dommeti Samuel Sagar, market committee chairman Kodipudi Sivanarayana, party అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, సచివాలయం కన్వీనర్ దున్నా సత్యశ్రీకాంత్, స్థానిక సర్పంచ్ పినపోతు చిన్నకామేశ్వరరావు, ఎంపీటీసీ తణుకు వరలక్ష్మి సత్యబాబు, ఉప సర్పంచ్ చక్కపల్లి లక్ష్మణ్, కొటికలపూడి చంద్రశేఖర్, నాయకులు కాల వెంకటరమణ, పీతాని సూర్యనారాయణ, కోరంగి సర్పంచ్ పెయ్యిల మంగేష్ శ్రీనివాస్, పోతుల రత్నకుమారి, ఎర్రంనిడి అప్పారావు, దెయ్యాల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
సతీష్ గారికి, సతీష్ గారికి, మన ఎమ్మెల్యే సతీష్ గారికి.
కొంచెం అటు ఇటు నుంచి.
జై మాత్రే గారు కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈరోజు పటవల పంచాయతీకి 4
ఊవనకే.
చాలా రిలాక్స్.